ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ వీడియోలో ఇటు రీతిగా మిమ్మల్ని కలుసుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు ఈ రోజున మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఈ వీడియో రూపంలో మా ప్రియులను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా నీ ముఖాంతరంలో నుండి మాతో మాట్లాడండి. మమ్మల్ని ధైర్యపరిచి, మమ్మల్ని స్థిరపరిచి, నీ యొక్క భక్తి జీవితంలో మమ్మల్ని బలపరుచుకోమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దామండి. ఈ రోజున రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనం. అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవారు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఇక్కడ ఒక స్త్రీని మనము చూడగలము. ఈ స్త్రీ ఎలీషా అనే దైవజనుడి దగ్గరికి వచ్చింది. ఈ స్త్రీ ఎలీషా అనే దైవజనుడి దగ్గర శిష్యునిగా పనిచేస్తున్నటువంటి ఒక శిష్యుని యొక్క భార్య. మనము ఇక్కడ చూస్తే, ఇక్కడ మనము ఆత్మీయ అర్థాన్ని మనము దీంట్లో వెతకాలి అని మనం ఆశపడితే, ఇక్కడ మరణానికి వయసు లేకపోతే సమయము అనేది లేదు. ఏ వయసులో ఉన్న వ్యక్తి అయినా మరణించే అవకాశం ఉంది. ఏ వయసులో ఉన్న ఏ సమయంలోనైనా ఎవరైనా మరణించే అవకాశం ఉంది. మరణము అనేది దేవుని చేతిలో ఉంది. అది ఎప్పుడు ఏ రీతిగా ఎలా వస్తుందో అనేది మనకు తెలియదు. కాబట్టి ఈ మధ్యకాలంలో మరణం అనేది దేవుని నిర్ణయం అయినప్పటికీ కొంతమంది యవనస్తులు ఈ మధ్యకాలంలో మరణము అనే దాన్ని వారి యొక్క ఆధీనంలోకి తీసుకుని కొన్ని అఘాయిత్యాలు చేసుకుంటున్నారు. అది దేవుని నామానికి అవమానకరము, లేకపోతే అది దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం లేని క్రియ. కనుక దేవుని నిర్ణయం లేకుండా అఘాయిత్యాలకు పాల్పడే యవనస్తులు కానీ, దేవుని అనుమతి లేని మరణము అది నరకానికి దారితీస్తుందని మనం గ్రహించుకుని, ఈ లోకంలో చిన్న శ్రమలు వచ్చినప్పటికీ పెద్ద శ్రమలు వచ్చినప్పటికీ మనము మరణించాలనే ఆలోచన, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన మన హృదయంలోనికి రానివ్వకూడదు. అది నరులకు సాతాను పుట్టించేటువంటి ఆలోచన. ఇక్కడ అంటున్నాడు, మనుషులకు మరణం వచ్చినట్లేగానే భక్తులకు కూడా మరణం వస్తుంది. ఇక్కడ వాడు భక్తిపరుడట. ఎలీషా దగ్గర పనిచేస్తున్నటువంటి సేవకుడు భక్తిపరుడు. నీ దగ్గర పనిచేసే నా యజమాని భక్తిపరుడని నీకు తెలుసు అని ఆ స్త్రీ అక్కడ చెప్తుంది. ఈయన ఎలాంటి రోగంతో మరణించాడట చూద్దాము. అతడు అంతట ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య నీ దాసుడైన నా పనిమిట్టి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడే ఉండునని నీకు తెలుసున్నది. ఇప్పుడు అప్పుల వారు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై పట్టుకుని పోవచ్చున్నారని ఎలీషాకు మొరపెట్టగా, ఇక్కడ ఎలీషా కూడా ఎలాంటి రోగంతో చనిపోయారంటే మరణకరమైన రోగంతో చనిపోయారు. భక్తి గలవారికి రోగాలు వస్తాయి రావు అనడానికి ఏమీ లేదు. కాబట్టి ఈయన ప్రవక్తల శిష్యుడు కాబట్టి ఇతనికి చెడు అలవాట్లు కూడా ఏమీ లేవు. చెడు అలవాట్ల ద్వారా చనిపోయాడంటే అలాగనుకోవడానికి లేదు. కానీ అప్పులు చేశాడట, అప్పులు చేశాడట. కాబట్టి మనం జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనం అనుకోని సంఘటనలు మన జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సంఘటనలను ఎదుర్కోవడం కోసం మనం ఏం చేయాలంటే, ఇదిగో ఈ స్త్రీ తన భర్త చనిపోయిన వెంటనే దైవజనుడి దగ్గరికి వచ్చి ఒక సొల్యూషన్ కోసం దైవజనుడి పాదాల దగ్గరికి వచ్చింది. మన జీవితాల్లో కూడా అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు, దేవుని సన్నిధికి రా, దేవుని దగ్గరికి రా. దైవజనుడి దగ్గరికి నువ్వు పరిగెట్టుకుని వచ్చినప్పుడు దైవజనుడు నిన్ను ఆదరించువాడే ఉన్నాడు. దైవజనుడు దైవజ్ఞానంతో నిండుకుని నీకు ధైర్యం చెప్పి నిన్ను బలపరుచువాడుగా ఉన్నాడు. ఈవిడ సరైన సమయంలో సరైన వ్యక్తి దగ్గరికి పరిగెట్టుకుని వచ్చినప్పుడు అక్కడ మనము ఇక్కడ ఒక అవకాశం అక్కడ చూడగలము, ఒక సలహా దైవ సేవకుడు ఇచ్చినట్లుగా మనం చూడగలం. కాబట్టి మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు నిరాశ నిస్పృహలు గుండా వెళ్తూ ఉంటాము. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు అనుకోని పరిస్థితులు గుండా వెళ్తాము. అలాంటప్పుడు దైవజనుడిని మనం ఆశ్రయిస్తే దేవుడు చక్కని మార్గంలో మనల్ని నడిపిస్తాడు. కాబట్టి అప్పు చేయాలనేటువంటి బుద్ధి ఎప్పుడు వచ్చింది ఇతనికి అంటే, ఎప్పుడు వస్తుందంటే మనకున్న దానికంటే ఎక్కువ మనం ఆశపడినప్పుడు అప్పు చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది. నరుడు ఉన్నదానితో తృప్తి పొందే అనుభవము నరుడికి లేదు.
ఇది సరిపోదు, ఇంకా కావాలి. 1,00,000 రూపాయలు సంపాదించుకున్నాను సరిపోదు, ఇంకా కావాలి. 1 కోటి రూపాయలు సంపాదించాను సరిపోదు, ఇంకా సంపాదించాలి. సంపాదన, సంపాదన, సంపాదన. ఉన్నదానితో తృప్తిగా కడుపు నిండా తింటున్నాము, కంటి నిండా నిద్రపోతున్నామనే ఆలోచన నరులకి లేని కారణాల చేత అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళిపోయి లోకములోను సమాజంలోనూ లోకువైపోయి చులకనైపోయే పరిస్థితికి మనుషులు దిగజారిపోతున్నారు. కాబట్టి అప్పు మనిషి యొక్క శాంతిని, సమాధానాన్ని దూరం చేస్తుంది. దేవుణ్ణి నమ్ముకున్నవాడే, దేవుణ్ణి వెంబడిస్తున్న ఇతనే అప్పు చేశాడు. దేవుని మీద ఆధారపడి ఉన్నదానిలోనే తృప్తిగా ఉండాలంటే ఆలోచన ఈయనకు లేకుండా పోయింది. ఆ కారణం చేత ఆయన చనిపోయిన తర్వాత వారి యొక్క భార్య, ఆయన యొక్క బిడ్డలు సఫర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అక్కడ వచ్చింది. కాబట్టి అప్పు అత్యవసర పరిస్థితుల్లో మనం అప్పు చేయడం తప్పు కాదు. అంతేగాని ఉన్నదాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మనం అప్పులు చేస్తూ మనము కాలక్షేపం చేస్తే దాన్ని దేవుడు ఏమాత్రం కూడా హర్షించడు. దేవుడు అంటాడు, నీ కష్టార్జితాన్ని నేను దీవిస్తానన్నాడు. అందుకే 128వ కీర్తన 2వ వచనంలో అంటాడు కదా, ఏమంటాడు? నీ కష్టార్జితమును, 128వ కీర్తన 2వ వచనము ఒకసారి ఆ మాట చదువుదాం. 128:2 అంటాడు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మన చేతి కష్టార్జితాన్ని అనుభవించగలగాలి. మనం ఉన్న దానిలోనే, మనం కష్టపడి సంపాదించుకున్న దానిలోనే మనము ఆనందించగలగాలి తప్ప లేనిపోయి ఆడంబరాలకు పోయి మనము అప్పుల పాలు అవ్వకూడదని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. కాబట్టి నువ్వు ఆశీర్వదించబడాలంటే యాకోబులాగా దేవునితో పెనుగులాడాలి. ప్రభువా, నన్ను నువ్వు ఆశీర్వదిస్తే కానీ నేను విడిచిపెట్టను అని నువ్వు యాకోబు దేవునితో పెనుగులాడినట్లుగా నువ్వు పెనుగులాడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతే తప్ప నరుల చుట్టూ తిరిగి వారి దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసేసి మనుషులను ఆశ్రయించినంత కాలము కూడా నువ్వు బాధపడతావు తప్ప దానివల్ల ఏమాత్రం కూడా ప్రయోజనం ఉండదని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఒక భక్తి గల స్త్రీ, ఇక్కడ ఒక భక్తి గల స్త్రీకి కష్టం వచ్చింది. కాబట్టి కష్టాలు లేని వాళ్ళు ఎవరు అంటారు చెప్పండి? అపోస్తలుడైన పౌలు అంటాడు, నాకు కలిమిలో ఉండడం తెలుసు, లేమిలో ఉండడం తెలుసు, ఆకలితో ఉండడం తెలుసు, నేను పస్తులు ఉండని పరిస్థితులు ఉన్నాయి, కడుపు నిండా ఆహారం తిన్న పరిస్థితులు కూడా నాకున్నాయని అపోస్తలుడైన పౌలు చెప్తాడు. కాబట్టి దేవుడు ప్రణాళిక ఏంటంటే అంతకంతకు దేవుడు మనల్ని అభివృద్ధి చేయాలనే దేవుని ఆలోచన. మొదట నీ స్థితి, యోబు గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నువ్వు మహాభివృద్ధి నొందుతావు. మనకున్న కొద్ది స్థితిలోనే దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తాడు. ఆ కొద్ది స్థితిని కూడా మనము మనల్ని మనం హీనపరుచుకుని అప్పులు చేసి లోకానికి చులకనవ్వడం కంటే ఉన్న దానిలోనే తృప్తిగా ఉండడం మనం నేర్చుకోవాలి.
మన పరిస్థితిని బట్టి మనం తృప్తిగా ఉండడం మనం నేర్చుకోగలిగితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాము కాలంలో కరువు వచ్చింది, ఇస్సాకు కాలంలో కరువు వచ్చింది. వచ్చిన కరువును దేవుడు వస్తున్నటువంటి ఆ కరువును దేవుడు యోసేపుకు చూపించాడు. చూపించినప్పుడు ఆ కరువు నుంచి రక్షించబడడానికి యోసేపు ముందుగా ఏం చేశాడు? ఆ పంటను కాస్త గోదాముల్లో భద్రపరిచాడు. ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. కాబట్టి మన జీవితంలోకి, మన కుటుంబంలోనికి కరువు రాకముందే మనం ఎలా బ్రతకాలంటే, ఒక కుటుంబ నియమం ఏంటంటే కొంత మనము దాచుకోవాలి. దేవుడు మనకు ఒక రూపాయి సంపాదన ఇస్తే ఆ రూపాయిలో ఒక అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకున్న ఒక అర్ధ రూపాయి మనం దాచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దేవునికి ఇచ్చి నష్టపోయి ఉన్నవాడు ఎవడో లేడు. కనుక దేవుడు నిన్ను అభివృద్ధి చేసిన కొలది నువ్వు దేవునికి ఇస్తే దేవుడు ఇంకనూ ఇంకనూ నిన్ను అభివృద్ధి చేస్తాడు. దేవుని పని నిమిత్తము ఒక రూపాయి నీకు దేవుడు జీతముగా ఇచ్చినప్పుడు ఆ రూపాయిలోనే 10వ భాగము దేవునికి ఇచ్చినప్పుడు, అంటే దశమ భాగాలను చాలామంది విమర్శిస్తున్నారు, కానీ ఆ దశమ భాగం ఇవ్వడంలో ఉన్నటువంటి ఆశీర్వాదం అనేది అది చాలా గొప్పది. అది మనము నేర్చుకోగలగాలి. పాస్టర్ గారు అందరూ దశమ భాగం అడుగుతారని ఒక అపోహ లేకపోతే ఒక ఉంది, కానీ దాన్ని దేవునికి ఇచ్చుట ద్వారా పాస్టర్ గారికి ఇవ్వడం లేదు, మనం కానుక దేవునికి ఇస్తున్నాం. దేవునికని మనం ఇచ్చినప్పుడు ఆ దైవజనుడు ఆ యొక్క రూపాయిని, నువ్వు ఇచ్చిన ఆ యొక్క దశమ భాగాన్ని దేవునికి కొరకు నమ్మకంగా వాడాడా? దేవుని దగ్గర బలా నమ్మకమైన మంచి దాసుడు అనే బిరుదు సంపాదించుకుంటాడు. ఒకవేళ తన ఇష్టారీతిగా దాన్ని వాడుకున్నాడు అనుకోండి, దైవజనుడే దేవుడి దగ్గర లెక్క అప్పచెప్పుకుంటాడు. కానీ మనము ఇవ్వడంలో మాత్రం ఏమాత్రం కూడా రాజీ పడకూడదు. కనుక ఈమె అప్పులు చేసింది. దేవుడు మన జీవితాల్లో అప్పులు చేయాలని దేవుడు ఎప్పుడు కూడా కోరుకోడు. నువ్వు అప్పిచ్చేవాడుగానే ఉంటావు కానీ అప్పు చేసేవాడుగానే ఉండవని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక మనము రకరకాల వ్యసనాల గుండా వెళుతూ రకరకాల వ్యసనాలను మనం అలవాటు చేసుకుని అప్పులు చేసే దౌర్భాగ్య స్థితికి మనం రాకుండా, దేవుని నామానికి అవమానం తెచ్చే స్థితిలో మనం లేకుండా మనం ఏం చేయాలంటే, మన చెయ్యి ఎప్పుడు కూడా పై చెయ్యిగా ఉండాలంటే దేవునికి నిత్యము ప్రార్థన చేసుకోవాలి. మనం చేస్తున్న ఉద్యోగంలో దేవుడు అభివృద్ధినిచ్చేలాగా మనం ప్రార్థన చేయాలి. ఉన్న దాంట్లోనే మనం తృప్తిగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప లేనిపోని ఆడంబరాలకు వెళ్ళిపోయి అప్పులు చేసే పరిస్థితికి మనం రాకూడదు. కనుక నువ్వు ఎప్పుడైతే అప్పు చేస్తావో, అప్పు చేసినప్పుడు అప్పు ఇచ్చిన వాడు నిన్ను ఎప్పుడైతే దూషిస్తాడో, నిన్ను ఎప్పుడైతే కోపగించుకుని మాట్లాడతాడో, అది నీకు మాత్రమే కాదు, నీ తండ్రి అయిన దేవునికి కూడా అవమానం. కాబట్టి ఉన్నదానిలో తృప్తిగా ఉండడం మనం బ్రతకడం నేర్చుకుందాం. దేవుడు మనల్ని అప్పిచ్చువాడిగానే చేస్తాడు కానీ అప్పు తీసుకునేవాడిగా ఏమాత్రం కూడా ఉంచడని విశ్వాసంతో ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. ఈ రోజున ఎవరైతే అప్పుల బాధలతో ఉన్నారో వారందరి నిమిత్తం కూడా నేను ప్రార్థన చేస్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి, మా యొక్క జీవితాల్లో ప్రభువా ఇదిగో అనేక రకాలైనటువంటి భారాలు మాకున్నాయి. ఇదిగో తండ్రి, అందులో ముఖ్యమైనది అప్పుల భారాలు ప్రభువా. అనేకులు ప్రభువా వారి అవసరతల నిమిత్తము, లేకపోతే వారి జలసాలకు, లేకపోతే అనేక కారణాలకు ప్రభు, రకరకాల కారణాల చేత రకరకాలటువంటి అప్పుల గుండా వెళ్తూ ప్రభు ఇదిగో ప్రభు వారి యొక్క ధనాన్ని వృధాపరుస్తున్నారు. ఇదిగో తండ్రి, వారి కష్టార్జితాన్ని వృధాపరుచుకుంటున్నారు. ఇదిగో తండ్రి, వారికి పొదుపు అనేది నేర్పించమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరు కూడా ఎవరి దగ్గర కూడా లోకు అవ్వకూడదు. నువ్వు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవని నీ వాక్యం తెలియజేస్తుంది కనుక ప్రభు, మేము ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచేవారుగా కాకుండా చెయ్యి చాచకుండా ఎవరైతే చెయ్యి చాస్తున్నారో వారికి మేము డబ్బు ఇవ్వడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. యెహోవా గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడని 15వ కీర్తనలో చెప్పినట్లుగా ప్రభు, ఇదిగో మేము అప్పిచ్చేవారుగా ఉన్నప్పుడు మమ్మల్ని ఆ స్థితిలో నువ్వు ఆశీర్వదించినప్పుడు ప్రభు, మేము కూడా మా స్థితిని, పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకుని ఎవ్వరికీ కూడా వడ్డీకి దానాన్ని ఇవ్వకుండా ఇదిగో తండ్రి ఉన్న దాంట్లోనే మేము తృప్తిగా బ్రతకడానికి నీ కృపను అనుగ్రహించండి. అవసరతలో ఉన్న వారికి ప్రభు మేము సహాయం చేయడానికి కూడా నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ యొక్క కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. అనుదినము కూడా ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మాకు కావాల్సిన అవసరతల మేరకు ప్రభు మాకు అవసరమైనటువంటి ధన సహాయాన్ని నీ పరలోకమైనటువంటి ధనాగారాన్ని తెరిచి ప్రభు పరలోకము నుండి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వీడియో చూస్తూ ఎవరెవరైతే నాతో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. వ్యాధి బాధలను వారిని స్వస్థపరచండి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ప్రభు ఉద్యోగాలు దయచేయండి. వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎవరైతే ప్రభు ఇదిగో తండ్రి ఈ ప్రార్థనలో నాతో పాటు విశ్వాసంతో ఏ ఏ అవసరతలతో ప్రభు ప్రార్థన చేసుకుంటున్నారో ప్రతి అవసరాన్ని తీర్చమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి మీ కామెంట్స్ తెలియచేయండి, మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉన్నట్లయితే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీ నిమిత్తము ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. May God bless you. Thank you.